శ్రమను బట్టో, బాధను బట్టో, ఇబ్బంది బట్టో చేస్తున్న పరిచర్య కావచ్చు, సేవ కావచ్చు, సువార్త ప్రకటించిన దాన్ని కావచ్చు, నువ్వు ఉన్న ఉపవాస ప్రార్థన కావచ్చు, దేన్ని నిర్లక్ష్యం చేయమాకు.
శ్రమను బట్టో, బాధను బట్టో, ఇబ్బంది బట్టో చేస్తున్న పరిచర్య కావచ్చు, సేవ కావచ్చు, సువార్త ప్రకటించిన దాన్ని కావచ్చు, నువ్వు ఉన్న ఉపవాస ప్రార్థన కావచ్చు, దేన్ని నిర్లక్ష్యం చేయమాకు.
ఈరోజు ఒకళ్ళ బాధ వేదన నీ దగ్గర ఉండుండొచ్చు, కానీ ఒక రోజు ఉంది, ఆ రోజు నువ్వే చరిత్రగా మార్చబడతావు.
ఈరోజు ఒకళ్ళ బాధ వేదన నీ దగ్గర ఉండవచ్చు, కానీ ఒక రోజు ఉంది, ఆ రోజు నువ్వే చరిత్రగా మార్చబడతావు.
హల్లెలూయా. నువ్వే చరిత్రగా మార్చబడతావు.
హల్లెలూయా. నువ్వే చరిత్రగా మార్చబడతావు.
నీ గురించి అనేక మంది చెప్పుకునేటట్టుగా నా దేవుడు చేస్తాడా.
నీ గురించి అనేక మంది చెప్పుకునేటట్టుగా నా దేవుడు చేస్తాడు.
హన్నా ఎవరండి?
హన్నా ఎవరండి?
కొత్త నిబంధనల హన్నా ఎవరు?
కొత్త నిబంధనల హన్నా ఎవరు?
ఏం లేదు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వ్యక్తి.
ఏం లేదు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వ్యక్తి.
ఉపవాసం ఉండి ప్రార్థన ఏం లేదా ఆ మాట తన దేవుని
ఉపవాసం ఏం లేదా ఆ మాట దేవుని సన్నిధిలో
సన్నిధిలో మోకాళ్ళు వేసి ఉపవాసం ఉండి గోజాడి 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 ప్రార్థన చేసిందట.
ఉపవాసం ఉండి గోజాడి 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 ప్రార్థన చేసి ఏం పేరు అయిపోతే ఏమైంది
ఏం ఆమె పేరు రాయిపోతే ఏమైంది చెప్పండి? కానీ నా దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా?
నా దేవుడు ఎంత గొప్ప తెలుసా?
ఆ ప్రార్థన చేసిన ఆమె పేరు కూడా అపోస్తుల లెక్కలో రాసిపెట్టాడు నా దేవుడు.
ఆ ప్రార్థన చేసిన ఆమె పేరు కూడా అపోస్తుల లెక్కలో రాసి పెట్టాడు నా దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థనదేముందిలే, ఈరోజు ఏదో సాగు చెప్పేస్తే అయిపోయిందిగా.
ప్రార్థన ఏముందిలే, ఈరోజు ఏదో సాగు చెప్పేస్తే అయిపోయిందిగా.
పరిచర్య ఏముందిలే, కొద్దిగా నాకు కొద్ది పని ఉందిలే అయిపోయిందిగా.
పరిచయం ఏముందిలే, కొద్దిగా నాకు పని ఉందిలే అయిపోయిందిగా.
ఆ ఆదివారం ఏముందిలే, ఆ ఏదో ఒకటి చెప్ప చుట్టాలు వచ్చారని చెప్తే అయిపోయిందిగా.
ఆ ఆదివారం ఏముందిలే, ఏదో ఒకటి చెప్ప చుట్టాలు వచ్చారు చెప్తే అయిపోయిందిగా.
జాగ్రత్త,
జాగ్రత్త,
నువ్వు చేస్తున్న పని వల్ల ఇన్ని మేలు జరుగుతున్నాయి, ఇంతమంది మార్చబడుతున్నారు, ఇన్ని జీవితాలు వెలిగించబడుతున్నాయి, ఇన్ని జీవితాలు ఈ రోజున ఎంతమంది చెప్పుకుంటారన్నా, నీ వల్ల నీ సువార్త పెట్టించిన దానివల్ల నా జీవితం మార్చబడిందన్నా, నా కుటుంబం ఈరోజు ఒక ముద్ద తింటున్నాను కారణం నువ్వేనా అక్క, నువ్వే అక్క, నువ్వు సువార్త చెప్పకపోతే ఆ రోజు నాకు దేవుని నడిపించకపోతే నా కుటుంబం ఏమైపోయేదో అని చెప్పట్లా?
చేస్తున్న పని వల్ల ఇన్ని మేలు జరుగుతున్నాయి, ఇంతమంది మార్చబడుతున్నారు, ఇన్ని జీవితాలు వెలిగించబడుతున్నాయి. ఎంతమంది చెప్పుకుంటారన్నా, నీ వల్ల కుటుంబం ఈరోజు దానికి కారణం అక్క, నువ్వే అక్క, నువ్వు సువార్త చెప్పకపోతే ఆ రోజు నాకు దేవుని నడిపించకపోతే నా కుటుంబం ఏమైపోయేదో అని చెప్పట్లా?
అంతకన్నా కావాల్సింది ఏంది?
అంతకన్నా కావాల్సింది.
కానీ ఈ రోజున అపవాదిగాడు ఇహ సంబంధమైన ఇహలోకంలో సాయిలు చూపించి, ఇహలోకంలో ఆకర్షణ చూపించి, ఇహలోకంలో అప్పులను చూపించి, రోగాలను చూపించి, ఆడికెళ్ళి పని చేస్తే మనకేమొచ్చింది?
ఈ రోజున అపవాది ఇహలోకంలో స్థాయిలు చూపించి, ఇహలోకంలో ఆకర్షణ చూపించి, ఇహలోకంలో అప్పులను చూపించి, రోగాలను చూపించి, ఆడికెళ్ళి పని చేస్తే మనకేమొచ్చింది?
అరే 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 అరే, ఎంతగా అపవాదిగా నిన్ను మోసం చేస్తున్నాడో చూడు, ఎంతగా మోసం చేస్తున్నాడో చూడు, ఎంతగా మోసం చేసి నిన్ను వాడు ఈ రోజున ఊబిలోకి, నిరుత్సాహం అనే ఊబిలోకి తీసుకెళ్తున్నాడు చూడు.
అపవాదిగా నిన్ను మోసం చేస్తున్నాడు చూడు, ఎంతగా మోసం చేస్తున్నాడు చూడు, ఎంతగా మోసం చేసి నిన్ను వాడు ఈ రోజున ఊబిలోకి, నిరుత్సాహమైన ఊబిలో తీసుకెళ్తున్నాడు చూడు.
నువ్వు చేసే పరిచర్య గొప్పదే, నువ్వు చేసే ప్రార్థన గొప్పది, నువ్వు చెప్పే సువార్త గొప్పది, నువ్వు దర్శిస్తున్నవి గృహదర్శనాలు అవి గొప్పవే.
చేసే పరిచర్య గొప్పది, నువ్వు చేసే ప్రార్థన గొప్పది, నువ్వు చెప్పే సువార్త గొప్పది, నువ్వు దర్శిస్తున్నవి గృహదర్శనాలు అవి గొప్పవే.
అవి రేపొద్దున నీతో పాటు పరలోక రాజ్యానికి వస్తాయి.
అవి రేపు నీతో పాటు పరలోక రాజ్యానికి వస్తాయి.